అవి నెట్టుమంట ఎన్ని కావాలి?
ఆ?
నెట్టువి నెట్టువి
నెట్టువా?
బత్తాయిలు టమాటాలు బత్తాయిలు ఓ పన్నెండు బొమ్మలు రాదు.
ఫ్రూట్స్ అయ్యొద్దు, టమాటాలు ఫ్రూట్స్.
ఒక ఇరవై తెప్పి అమ్మా, ఇరవై ఇరవై తెప్పి ఎక్కడ పోవు.
అదే పదిహేను వస్తుంది.
అంతే.
మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఇవి అయిపోగానే.
లేదంటే అయిపోగానే మైండ్లో పెట్టుకుంటే మళ్ళీ అయినప్పుడు తెస్తాం.
అట్లా చేయాలి.
కానీ ధనలక్ష్మి మాత్రం మంచి ఛాన్స్ ఇవ్వాలి.
సేవకు నీకు ఫలితం దక్కింది అంటుంది. నీ లీవ్ పెట్టుకున్నందుకు ఈ నెల సేవ అన్ని సేవలకు వస్తుంది అట్లా.
మళ్ళీ శనివారం కూడా,
శనివారం తిన్నికి రావాలి, ఇలా పని చేయాలి.
శనివారం రాను
ఆదివారం పూజకు వచ్చారు.
ఎందుకు?
తీసేసిన.
బాగున్నారా?
బాగున్నా రాధా, రాధా బాగున్నావా?
రాధా మొన్న ఎన్ని ఫోటోలు పెట్టాను. రాధా
రాధా బాగున్నావా?
నిన్ను వదిలిపెట్టేసి పోయినాక మాకు దర్శనం ఏం కాలే.
చాలా ఈ మధ్యలో కలవక కూడా.
రాధ లేనందుకంటే
మాకు తెలియదు కదా నువ్వు వస్తావు రావని అట్లా వదిలేసి వెళ్ళిపోయినాం కదా.
అది జరిగిపోతుంది అమ్మ కవర్లో.
అయ్యా కీరలు పంపిండు పొద్దున మా ఆయన సన్న కీరలు పంపురా అన్నాడు.
గుమ్మడికాయలే గుమ్మడికాయలే కానీ ఆరెంజ్ కలర్ వచ్చినాయి.
ఆ కవర్ ఉన్నాయట, కర్బూజా కూడా ఉన్నాయట.
ఉన్నాయా?
నాలుగు తరబుజాలు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయా? అవేనండి పుచ్చపడి వాటర్ మిలన్ వాటర్ మిలన్
ఏనా కవర్
హలో పుష్ప. ఆ పుష్ప,
మూడో నాలుగు వందలు.
ఆ, చేస్తా. ఇక్కడ అమ్మవారికి ఇవ్వాలా?
ఐదు చెప్పిన.
ఓకే.
ఈ ఫ్రిడ్జ్లో వేయాల్సింది. ఇప్పుడు వచ్చినాక అందరికి ఇచ్చాను, పోయినాక ఏం జరుగుతుంది
ఇదిగో రేపు అందరు
ఆ, ఆమె ఇచ్చేస్తుందా?
బాగా ఫోటోలలో దిగాలనుకున్న వాళ్ళు వాటర్
నా స్త్రీ
మళ్ళీ వస్తే రాపిస్తలే.
మిలన్ అలా తీసుకుంది.
ఆ, రాపిస్తా.
మనమైతే రాబోయే బతుకమ్మ.
ఆ, పర్లేదు, ఇక్కడే ఉన్నాం మేము, కూరగాయలు ఇద్దాము, చెప్తాను మళ్ళీ వస్తే.
వాళ్ళేదో పట్టుకుంటారు, వాళ్ళే ఫోటోలు తీస్తారు, వాళ్ళే పార్టీలు చేస్తారు.
అంటే వాళ్ళదే.
ఆమె నేను డబ్బులు ఇచ్చినా నాకు ఆమె రిసిప్ట్ ఇవ్వలేదని
రేపు ఎక్కువసేపు ఉండంగా మనం వాడికి పోతాంగా.
మేము అసలు రాము, మాకు ఓపిక లేదు, మేము అటు అటే వెళ్తాం
నేను మర్చిపోయినా. రేణుక,
ఏంటి?
డైరెక్ట్.
రేణుకకు డబ్బులు ఇచ్చినా నాకు రిసిప్ట్ ఇవ్వలేదు. నేను అడగలేదు.
ఎప్పుడు?
ఇస్తదేమో, ఇస్తదేమో.
ఇందాక ఫోన్ పే చేసింది నేనా?
ఎన్ని ఇచ్చినావు?
Two hundred
ఎక్కువయా?
టూ హండ్రెడ్ ఆమె ఫోర్ ఫైవ్ అంటే నేను
మీరందరూ వస్తారు ఇప్పుడు పారాయణం చేస్తారు, వస్తారు వాళ్ళు.
వాళ్ళు వచ్చారు. అందరూ పదకొండు గంటలకు పారాయణం మొదలు పెట్టుకోండి.
ఇక్కడ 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 అక్కడ ఏమో ఇక్కడ అక్కడ అర్థం కాలేదు.
ఆ, ఇక్కడే ఇక్కడ ఇక్కడ మీరు ఇటు వచ్చి వస్తా అన్నారు కాబట్టి ఇక్కడ పారాయణ మొదలు పెట్టుకుని
ఇక్కడ ఒక అర్ధ గంట సేపు దండం పెట్టుకొని వస్తాం అంతే.
ఏమో ఇక్కడ రావాలా
ఆ?
ఉండము, దండం పెట్టుకొని వస్తాం అమ్మవారు.
నేను
ఇక్కడ దండం పెట్టుకొని ఆడుకో.
ఊరేగింపు చేయరా కూరగాయలు పట్టుకొని?
మరి అక్కడ పెట్టుకున్నారా?
ఏ మనం అన్ని సీక్రెట్లు చెప్పొద్దు, ఎందుకంటే మనం అప్పుడు ఏమంటారంటే అయ్యో ఆంటీ వాళ్ళు ఉంటేనే మంచిగా జరుగుతుంది, లేకపోతే ఏం జరగలేదు అని అంటారు.
ఆంటీ చూడు, తెగితే కష్టం మళ్ళీ మనం అన్నీ అనకుండా అంతే మరి.
ఆ, చాలు,
అది ఉన్న వాస్తవమే కదా.
అందుకే ఏం చెప్పము మేము.
ఈసారి పెడతాను.